Hi friends, Andhra Pradesh deputy CM Pawan Kalyan గారి సతీమణి Anna lezhneva Tirumala Shri Venkateswara స్వామివారి దగ్గరికి వెళ్ళి తన తల నీలాలు ఇచ్చారు. ఇదేం పెద్ద వార్త, సాధారణమైన వార్త అని చెప్పి అంటారా? చూడడానికి సాధారణమైన వార్తలాగా కనిపిస్తున్నప్పటికీ కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఇందులో దాగున్నాయి. ఒకటి, నియమ నిబంధనలు పాటించడం. రెండు, మత సామరస్యం. మూడు, భక్తిభావము. అలాగే మన తెలుగు వాళ్లకు ఎవరికైనా సరే అండి, ఒక క్రిటికల్ సిచ్యువేషన్ వచ్చింది అని అంటే, చాలా దారుణమైన పరిస్థితి, భయంకరమైన పరిస్థితి వచ్చింది అంటే మనందరికీ ఠక్కున గుర్తొచ్చే మొట్టమొదటి దైవం, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. ఇది నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, అది కూడా మనం ఇక్కడ చూడొచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద ఎంతటి భక్తి విశ్వాసాలు ప్రజల్లో ఉన్నాయి అని చెప్పడానికి కూడా ఇది ఒక ఉదాహరణగా కనిపిస్తుంది. నియమ నిబంధనలు, మత సామరస్యం, దాని గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే ఈమె క్రైస్తవురాలు, ఆ విషయం మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. మరి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవడానికి అన్య మతస్థులు ఎవరైనా వస్తే, అన్య మతస్థులు అంటే హిందూ మతానికి చెందని వాళ్ళు ఎవరైనా సరే వస్తే, అక్కడున్న నియమాల ప్రకారము ముందు ఒక డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. చాలా సందర్భాలలో ఈ డిక్లరేషన్కు సంబంధించి వివిధ రాజకీయ నాయకులకు సంబంధించి వివాదం కూడా అవుతూ వస్తూ ఉంటుంది. మీలో చాలా మందికి తెలుసు కూడా. డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వెళ్ళడము అన్నది నియమ నిబంధనలను పాటించడం మాత్రమే కాదు, ఇతరుల యొక్క భక్తి విశ్వాసాలను, మత విశ్వాసాలను, నమ్మకాలను గౌరవించడం. ఆ పని ముందుగా Anna lezhneva గారు చేశారు. నిజానికి ఆమె అక్కడికి వెళ్లి కారు దిగగానే టీటీడీ అధికారులు అక్కడికి వెళ్లి ఆమెకు స్వాగతం చెప్పారు, తీసుకొని వచ్చారు. ఫస్ట్ ఆమె అడిగింది ఏంటంటే, నేను డిక్లరేషన్ ఇస్తాను, ముందు ఆ ప్రాసెస్ కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు నేను తలనీలాలు ఇవ్వడానికి వెళతాను అని చెప్పి ఆమె అడిగారు. సరే అని చెప్పి అక్కడ అధికారులు ఆమెకు డిక్లరేషన్ ఇవ్వడానికి కావాల్సినటువంటివి అన్ని అరేంజ్ చేశారు. ఆమె స్పష్టంగా అండి డిక్లరేషన్ దాని మీద సంతకం పెట్టారు. నాకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద అపారమైన విశ్వాసం ఉంది, ఇక్కడి మత విశ్వాసాలను నేను గౌరవిస్తాను అని చెప్పే డిక్లరేషన్ అది హృదయపూర్వకంగా చాలా చక్కగా సంతకం పెట్టి, ఆమెనే అడిగి తీసుకొని సంతకం పెట్టి, అంటే రూల్స్ పాటించి ఇతరుల యొక్క మత విశ్వాసాలను గౌరవించి ఆ తర్వాత ఆమె అక్కడి నుంచి ముందుకు కదిలారు. ఇదండి ఒక మత సామరస్యానికి ఒక సూచన అని చెప్పి చెప్పొచ్చు. ఎందుకంటే ఆమె క్రైస్తవురాలు అయినప్పటికీ హిందువులకు సంబంధించిన మత విశ్వాసాలను గౌరవించడం, అక్కడ ఒక నియమం ఉందనుకోండి, ఆ నియమాన్ని గౌరవించి రెస్పెక్ట్ ఇచ్చి మనం దర్శనం చేసుకునే ప్రయత్నం చెయ్యాలి. ఇదే ఈరోజు సమాజంలో లోపిస్తోంది. ఈ Anna lezhneva గారిలో ఉన్నటువంటి మానసిక పరిపక్వత భారతదేశంలో చాలా మందిలో లోపించే విధంగా ప్రేరేపిస్తూ ఉన్నాయి కొన్ని దుష్టశక్తులు. శబరిమల అయ్యప్ప స్వామివారి ఆలయానికి సంబంధించిన వివాదం కూడా అలాగే వచ్చింది. చాలా చాలా ఆలయాలలో రకరకాల నియమాలు, నిబంధనలు ఉన్నాయి మన భారతదేశంలో. వాటిని గౌరవించి అక్కడికి వెళ్ళి భక్తి విశ్వాసాలతో దర్శనం చేసుకొని రావడంలో ఏం తప్పు లేదు. అదే పని ఆమె చేస్తూ ఉన్నారు. మత సామరస్యాన్ని స్పష్టంగా అండి సూచించేటటువంటి అద్భుతమైన క్షణాలు అవి. ఆ తర్వాత అధికారులు ఆమెను తలనీలాలు సమర్పించే ప్రదేశానికి కళ్యాణకట్టకు తీసుకొని వెళ్ళారు. అక్కడ మహిళా బార్బర్స్ ఉన్నారు టీటీడీలో. మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. మహిళా క్షురకులను టీటీడీ చాలా సంవత్సరాలుగా రిక్రూట్ చేస్తోంది. మహిళా క్షురకురాలు ఆమె Anna lezhneva గారి తలనీలాలు తీసుకున్నారు. ఆ తర్వాత అక్కడి నుంచి ఆమె వెళ్ళి స్వామివారి పుష్కరిణికి వెళ్ళారు, స్నానమాచరించారు. ఆ తర్వాత భూవరాహ స్వామివారి దేవాలయానికి వెళ్ళి భూవరాహ స్వామివారిని ఆమె దర్శనం చేసుకున్నారు. అయితే తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారిని సోమవారం ఉదయం ఆమె దర్శించుకుంటారు. ఇది మనకు ప్రస్తుతం ఉన్నటువంటి వార్త. ఇక్కడండి మనందరం అప్రిషియేట్ చేయాల్సిన విషయం ఏంటంటే, తాను క్రైస్తవ మతానికి సంబంధించిన వ్యక్తి అయినప్పటికీ డిక్లరేషన్ ఇచ్చి తిరుమల స్వామివారి దగ్గరికి వెళ్ళి ఇది కూడా తలనీలాలు భక్తితో సమర్పించి తన కుమారుడు కొణిదెల మార్క్ శంకర్ ఆరోగ్యంగా ఉన్నాడు, బతికాడు, క్రిటికల్ సిచ్యువేషన్ నుంచి బయటపడ్డాడు అని చెప్పి ఆమె అక్కడికి వెళ్ళి స్వామివారికి కృతజ్ఞతలు చెప్పుకున్నారు. తన కుమారుడు ప్రమాదం నుంచి బయటపడి క్షేమంగా ఉన్నందుకు గాను ఆమె తన మొక్కు చెల్లించుకున్నారు. అంటే ఒక విశ్వాసము ఎలా ఉండాలి అన్నది మనకి ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. నిజానికండి సమాజంలో మనం చాలా సందర్భాలలో ఎప్పుడైనా సరే మహిళలు తలనీలాలు సమర్పించి గుండుతో గనక దర్శనం ఇచ్చారనుకోండి, మనకు కనిపించారనుకోండి, ఎప్పుడైనా మన బంధువుల్లో కావచ్చు, మన వీధిలో కావచ్చు, తెలిసిన వాళ్ళల్లో కావచ్చు, కొలీగ్స్లో కావచ్చు, స్కూల్స్లో, కాలేజెస్లో, ఆఫీసులో ఎక్కడైనా కావచ్చు, కనిపించినప్పుడు మనం ఏమనుకుంటామంటే వీళ్ళకేదో భయంకరమైన కష్టం వచ్చినట్టుంది వీళ్ళ జీవితంలో, లేదు వీళ్ళ కుటుంబంలో, లేదు ఏదో తీవ్రాతి తీవ్రమైనటువంటి సమస్య వచ్చినట్టుంది, ఆ సమస్య వచ్చినప్పుడు స్వామివారికి వీరు మొక్కినట్టున్నారు, ఆ సమస్య నుంచి వీరు బయటపడ్డట్టున్నారు, అందుకే స్వామివారికి తలనీలాలు సమర్పించారు అని చెప్పి మహిళల గురించి మనం చాలా సందర్భాలలో మన చుట్టుపక్కల వాళ్ళు ప్రత్యేకంగా మాట్లాడుకోవడం చూడొచ్చు. ఎందుకంటే అండి మహిళలు ఎక్కడ కూడా సమాజంలో వెళ్ళి గుండు చేసుకోవడం కానీ అటువంటివి ఎక్కడ కూడా మనకు సాధారణంగా కనిపించదు. తమ శిరోజాలను పరిరక్షించుకుంటూ ఉండడము అవన్నీ కూడా మనం గమనించవచ్చు. మగవాళ్ళంటేనేమో హిందువులలో చాలామంది తిరుమల వెళ్ళినప్పుడు ప్రతిసారి తలనీలాలు ఇచ్చేవాళ్ళు ఉన్నారు.
ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి, అంతెందుకు సంవత్సరానికి ఒకసారి వెళ్లే వాళ్ళు కూడా తలనీలాలు సమర్పించే వాళ్ళు ఉన్నారు. అది సాధారణంగానే కనిపిస్తుంది. తిరుమల వెళ్ళొచ్చానండి అని అంటే సరేలే అని చెప్పి అనుకుంటారు. స్వామివారి మీద భక్తి విశ్వాసాలని తిరుమలకు వెళ్ళి తలనీలాలు ఇచ్చాడు అనుకుంటారు. కానీ ఆడవాళ్లకు సంబంధించి వచ్చినప్పుడు మన సమాజంలో ఏంటంటే వీళ్ళకి ఏదో తీవ్రాతి తీవ్రమైన సమస్య, కష్టం లేదా ఉపద్రవం వచ్చి పడినట్టుంది, అందుకే స్వామివారికి ఇలా వీళ్ళు మొక్కినట్టున్నారు అని చెప్పి మనం చర్చించుకుంటాం. ఆ మధ్య మహేష్ బాబు గారి సతీమణి నమ్రత శిరోద్కర్ గారు కూడా అక్కడికి వెళ్ళి, తిరుమలకు వెళ్ళి తన తలనీలాలు సమర్పించడం మనం గమనించవచ్చు. ఆ సమయంలో కూడా ఈ చర్చ వచ్చింది. సరే, అప్పుడు ఏం తీవ్రమైన సమస్య వచ్చింది ఏంటి అన్నది రకరకాల ఊహాగానాలు అవన్నీ బయట వినిపించాయి. సరే, అది వాళ్ళ పర్సనల్ వ్యవహారము కాబట్టి ఎవరికి తెలియదు కాబట్టి ఏదో గాసిప్స్ మాట్లాడుకునే జనం ఆ సమస్య వచ్చిందట, ఈ సమస్య వచ్చిందట అని చెప్పి మాట్లాడుకోవడమే తప్ప ఇదమిద్దంగా తెలియదు. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి సతీమణి విషయం వచ్చేసరికి న్యూస్లో వచ్చింది కదండి, మనం కూడా చర్చించుకున్నాం. సింగపూర్లో ఒక సమ్మర్ క్యాంపులో ఉన్నటువంటి వీళ్ళ అబ్బాయి, చిన్న పిల్లవాడు అగ్ని ప్రమాదంలో ఇరుక్కోవడం, ఈ చిన్న పిల్లవాడి పక్కనే ఉన్న మరొక చిన్నారి మృతి చెందడం చాలా భయానకమైనటువంటి పరిస్థితి. అది ఊహించుకుంటేనే ఆ తల్లిదండ్రులకు ఇక వెన్నులోంచి వణుకుబడుతుంది. అలాంటి సిచ్యువేషన్ అది. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఆ పిల్లవాడు బయటపడ్డాడు. మొత్తానికి ఆ పిల్లవాడిని పవన్ కళ్యాణ్ గారు, అలాగే చిరంజీవి గారు, సురేఖ గారు వెళ్ళి భారతదేశానికి తీసుకొని వచ్చారు. ప్రస్తుతం చికిత్స పొందుతూ ఉన్నాడు, చాలా చక్కగా ఉన్నాడు అబ్బాయి. ఆ సమయంలో ఈవిడ మొక్కి ఉంటారు అన్నది చర్చకు వస్తోంది. మొత్తానికి తిరుమలలో మహిళలు కూడా తమ తల నీలాలు సమర్పించుకుంటారు అన్నది మనం సమాజంలో చూడొచ్చు. భక్తి విశ్వాసాలు అలాగే తమ మనోరథాలు నెరవేర్చినందుకు కృతజ్ఞతగా స్వామివారికి తమ తల నీలాలు సమర్పించుకొని స్వామివారి ముందు తమకు అహంకారం అంటూ ఏమీ లేదు అని తెలియజేసే ఒక చర్యలాగా, అంటే స్వామివారి ముందు తాము చాలా చిన్నవాళ్లము, స్వామివారు తమ సమస్యలను కష్టాలను తీర్చారు అని చెప్పే ఒక ఆధ్యాత్మిక అభినివేశంగా కూడా మనం చూడొచ్చు, వ్యక్తీకరించడం, అభివ్యక్తీకరించడంగా కూడా మనం చూడొచ్చు ఆధ్యాత్మికంగా. ఇది వయస్సుకు లేదా స్త్రీయా పురుషుడా లింగ భేదాలకు సంబంధం లేనటువంటి విషయము, తమ భక్తిని వ్యక్తపరచడము అన్నది. అలాగే కొన్ని సందర్భాలలో కొంతమంది స్త్రీలు అని కాదు, ఈవెన్ పురుషులు కానీ ఎవరైనా కానీ ప్రాయశ్చిత్తంగా కూడా గతంలో జరిగినటువంటి తప్పుల కోసం లేదా తాము తెలుసో తెలియకో చేసినటువంటి తప్పుల కోసం కూడా భగవంతుని దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడుగుతూ తలనీలాలు సమర్పించేటటువంటి సంఘటనలు కూడా మనం సమాజంలో చూడొచ్చు. అయితే అందరూ చెప్పకపోవచ్చు కానీ కొంతమంది మన బంధువుల్లోనో దగ్గర స్నేహితుల్లోనో వాళ్ళు చెప్తూ ఉన్నప్పుడు మనకు తెలుస్తుంది, ఓహో ఇందుకు ఇచ్చారా తలనీలాలు అని చెప్పి. కొన్ని సందర్భాలలో వివాహం జరగడం బాగా కష్టమయ్యి ఆ సమయంలో వివాహం అయినప్పుడు కొన్ని సంవత్సరాల తర్వాత భర్తకు చెప్పి ఇట్లా నేను తలనీలాలు ఇవ్వాలనుకుంటున్నాను అని తలనీలాలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. కొంతమంది సంతానం ఆలస్యమయ్యి బాగా ఇబ్బందులు పడి మొదటి సంతానం కలిగిన తర్వాత కొన్ని కుటుంబాలలో సాంప్రదాయంగా, అంటే కొన్ని కుటుంబాలలో సాంప్రదాయంగానే చేసేవి ఉన్నాయి. అంటే తమకు మొదటి సంతానం కలగగానే తలనీలాలు ఇవ్వడాలు ఇలాంటివి చేసేవి ఉన్నాయి. ఇట్లా మన తెలుగు సంస్కృతి సాంప్రదాయము, ఇందులో భక్తి, ఒక నిబద్ధత, ఒక శ్రద్ధ, వీటన్నింటికీ అండి ప్రతీకగా ఇది భావించబడుతోంది. మనందరం కూడా ఈమె క్రైస్తవురాలైనప్పటికీ ఒక భక్తి విశ్వాసంతో అక్కడికి వెళ్ళి డిక్లరేషన్ ఇచ్చి ఆ సంతకం పెట్టి లోపలికి వెళ్ళి ఆమె తన తలనీలాలు ఇచ్చి స్వామివారి దర్శనం చేసుకోవడానికి సిద్ధం అవుతూ ఉన్నారు అని అంటే చాలామంది అండి అన్యమతాలకు సంబంధించిన వాళ్ళు కూడా తిరుమల వెళ్ళాలి, స్వామివారిని దర్శించుకోవాలి అంటే ఇన్స్పిరేషన్గా తీసుకోవాల్సినటువంటి విషయం ఇది. నాకు అనవసరం అండి, నేను హిందువును కాదు, నాకు సంబంధమే లేదు అని అనుకున్నారనుకోండి ఎవరన్నా, వాళ్ళ గురించి కాదు చర్చ. కొంతమంది మనం చూడొచ్చు, గత 2 దశాబ్దాలలో వివిధ సంఘటనలు మనం చూడొచ్చు. అసలు హిందూ మతానికి సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడికి వెళ్ళి ఆ లోపల ఉన్నది రాయి అని చెప్పి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడము, మత విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం చేయడము, చాలా దారుణమైన పనులు చేయడము, ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. వాళ్ళందరూ అండి నేర్చుకోవాల్సినటువంటి విషయం ఇది. హిందూ మతానికి సంబంధించిన వ్యక్తులు కూడా చాలా సంతోషంగా వెళ్ళి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు, ఎవ్వరూ అడ్డుకోరు, ఏ సమస్య లేదు. చేయాల్సింది ఏంటి అంటే అక్కడ చక్కగా డిక్లరేషన్ ఇచ్చి నాకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద భక్తి ప్రపత్తులు ఉన్నాయి, నాకు అపారమైన నమ్మకం ఉంది, గౌరవం ఉంది, హిందువుల భక్తి విశ్వాసాల మీద, మతాల మీద, ఈ మత మీద, సాంప్రదాయాల మీద నాకు నమ్మకం ఉంది అని చెప్పి ఒక సంతకం పెట్టి పరిపూర్ణమైనటువంటి హృదయంతో వెళ్ళి దర్శనం చేసుకున్నారనుకోండి, డెఫినెట్గా అలాంటి వాళ్ళ సమస్యలు, కోరికలు అన్నీ కూడా స్వామివారు తీరుస్తారు అని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా నమ్ముతూ ఉన్నాను. ఎందుకంటే అక్కడ ఆలయానికి సంబంధించిన నియమాలు, నిబంధనలు ఏమన్నా ఉంటే వాటిని గౌరవించి తీరాల్సిందే. అది విషయం. ధన్యవాదాలు.